రాష్ట్రంలో పలువురు ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శుల స్థాయిలో పదకొండు మంది IAS అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు వెలువడ్డాయి. అఖిల భారత సర్వీసుల అధికారుల బదిలీలపై ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు మూడు రోజులుగా కసరత్తు చేశారు. ఇవాళ ఉదయం కూడా సీఎస్, డీజీపీ, సీఎంఓ అధికారులతో సమావేశమై కసరత్తు కొనసాగించారు. టీటీడీ ఈవో శ్యామలరావును బదిలీ చేస్తూ ఆయన స్థానంలో అనిల్ కుమార్ సింఘాల్ను నియమించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక సంస్కరణలు చేసిన అనుభవం సింఘాల్కు ఉంది. శ్యామలరావును జీఏడీ విభాగం రాజకీయ ముఖ్య కార్యదర్శిగా నియమించారు. గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న హరిజవహర్లాల్ను దేవాదాయ శాఖ కార్యదర్శిగా బదిలీ చేశారు. గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా జి అనంతరాము నియమితులయ్యారు. వైద్యారోగ్య శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఎంటీ కృష్ణబాబును రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ చేశారు. ప్రస్తుతం రోడ్లు భవనాల శాఖ కార్యదర్శిగా ఉన్న కాంతిలాల్ దండేను పర్యావరణ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. జీఏడీ విభాగం రాజకీయ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ముఖేష్ కుమార్ మీనాను ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేశారు. పౌర సరఫరాల శాఖ కమిషనర్గా ఉన్న సౌరభ్ గౌర్ వైద్యారోగ్య శాఖ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. పరిశ్రమ శాఖ కమిషనర్గా ఉన్న ప్రవీణ్ కుమార్ను ఢిల్లీ ఏపీ భవన్ రెసిడెంట్ కమిషనర్గా నియమించారు. మైనార్టీస్ సంక్షేమ శాఖ కార్యదర్శిగా ఉన్న సిహెచ్ శ్రీధర్ను అదే శాఖ కమిషనర్గా బదిలీ అయ్యారు. కార్మిక శాఖ కమిషనర్గా ఉన్న శేషగిరి బాబు అదే శాఖ కార్యదర్శిగా బదిలీ అయ్యారు.